Hello viewers, ఎలా ఉన్నారు? మీకు తెలుసా vitamin A, vitamin D, B1, B2, B3, B6, B9, B12, vitamin E, vitamin K ఇవన్నీ కేవలం ఫిష్ తినడం వల్ల మనం గెయిన్ చేయొచ్చన్న సంగతి మీకు తెలుసా? అయితే ఈ ఫిష్ కర్రీని ఎలా పడితే అలా చేస్తే దాని అసలు రుచి తెలియదు. దానిని కొన్ని మ్యాథమెటికల్ అండ్ ఫిజికల్ ఫార్ములాస్ వేసి చేస్తే పైన చెప్పుకున్న అన్ని ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ గెయిన్ చేయొచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా చేప ముక్కలను శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ధనియాలు, అల్లం, వెల్లుల్లి వీటన్నింటిని మిక్స్ చేసి ఇలా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజులోని చింతపండు తీసుకొని దానిని ఒక గ్లాస్ వాటర్లో 10 to 15 minutes నానబెట్టి ఒక స్టెయినర్ సహాయంతో చింతపండు వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఒక ఆనియన్, 3 పచ్చిమిర్చి, 3 టమాటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను ఒక ప్లేట్లో తీసుకొని దానికి పసుపు, కారం, రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ముక్కలకు బాగా పట్టేంత వరకు కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల కోసం ప్రత్యేకంగా ఉపయోగించే ఇలాంటి వెడల్పాటి గిన్నెను తీసుకొని దానిని స్టవ్ మీద పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్ అండ్ మిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు దోరగా వేగాక ముందుగా తరిగి పెట్టుకున్న టమాటాని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా మెత్తగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు మరియు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమం అంతా ఇలా మెత్తగా అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను ఒకదాని తర్వాత ఒకటిగా ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ పీసెస్ అన్ని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఎటువంటి గరిట యూజ్ చేయకుండా ఇలా తిప్పుకుంటూ కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, ధనియాలు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంకొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ వెరిఫై చేసుకొని ఓకే అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ చేపల పులుసు యొక్క అసలు రుచి తెలియాలి అంటే 5 నుండి 6 గంటలు ఈ చేపల పులుసుని పక్కన పెట్టుకొని ఈ పులుసు అంతా బాగా పట్టేంత వరకు వెయిట్ చేసి అప్పుడు వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు కలుపుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.